సోదర సోదరీమణులకు మన విలేజ్ City Culture channels సుస్వాగతం. ఈరోజు మనం కోళ్ళ ఫారంలో ఒకసారి లైవ్ స్ట్రీమింగ్లో మీకు చూపిద్దాం. ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది లైవ్ స్ట్రీమింగ్లో చూపిద్దాం. అసలు కోళ్ళ ఫారం ఏంటి, ఎట్లా, ఇదిగో చూస్తున్నారుగా. ఇవి కేజెస్ అంటారు అనేది, బ్రాయిలర్ వేరు, ఇది కేజెస్ ఫామ్ అంటే గుడ్లు పెట్టి కోళ్ళు. వీటికి టైం ప్రకారం వాటర్, ఫుడ్ అందిస్తారు టైం టు టైం. ఇక దాంతో వాటికి అర్థమైపోతుంది. అవి ఆ రోజు వేసే సమయానికి అవి అరుపులు మొదలు పెడతాయి అన్నమాట. మనకి ఈ టైంలో మేత వస్తుంది, వాటర్ ఇట్లా టయానికి అందిస్తారు కాబట్టి ఆ టయానికి అవి అరుస్తాయి. ఇదిగో ఇక్కడ మేత తింటున్నాయి చూసారా, ఫుడ్ అది కూడా చాలా బలమైన ఫుడ్ పెడతారండి. దీన్ని దాణా అంటారు. సజ్జలు, అట్లాగే జొన్నలు, రాగులు అన్నీ మిక్సింగ్ చేసి క్రష్ చేసి మిషన్ మీద క్రష్ చేసి చాలా చక్కగా పొడి పొడిగా చేసి వాటికి నిత్యం ప్రతినిత్యం మేత వేస్తారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆయా వేళల్లో అందిస్తారు. ఇలా తింటూ ఉంటాయి. వాటర్ కూడా ఇస్తారు. ఆ వాటర్లో బలమైన లిక్విడ్స్ కలుపుతారు, లిక్విడ్ ఫుడ్ అంటారు. అవి కూడా కలిపి వీటికి అందిస్తారు. బాగా శ్రేష్టంగా చక్కగా బాగా తయారయ్యి ఎగ్స్, గుడ్లు కూడా చాలా పెద్ద పెద్దగా పెడతాయి అన్నమాట. బాగా బలిష్టంగా తయారయ్యి మంచి గుడ్లు పెడతాయి ప్రతినిత్యం డైలీ. ఇట్లా ఉంటుందండి కోళ్ళ ఫారం. మంచి ఆకలి మీద ఉన్నాయి. ఆల్రెడీ గుడ్లు పెట్టేసాయి చాలా వరకు. అవి కనిపిస్తున్నాయి కదా కోడిగుడ్లు, ఎగ్స్. అవి బారికి కేజెస్ బారికి ఎగ్స్ కనిపిస్తున్నాయి వైట్. ఇక ఆ సమయానికి అన్ని పోటీ పడి గుడ్డు పెట్టేస్తాయి అన్నమాట.
ఇది చాలా పెద్ద ఫారం, వేలల్లో ఉంటాయి ఈ ఫారంలో. చూసారా, అన్నీ వింతగా విచిత్రంగా చూస్తున్నాయి. ఏంటా ఈ సిచ్యుయేషన్, ఎవరా ఇతను, ఈ మనుషులు ఎవరా కొత్తగా కనిపిస్తున్నారా అని చెప్పేసి చూస్తున్నాయి. వాటికి పరిశీలన ఎక్కువ ఉంటుంది. ఇక మొత్తం అవేనండి గుడ్లు, ఎగ్స్, వైట్ బార్కి ఎగ్స్ అన్నీ ఒక సిస్టమేటిక్గా ఉంటుంది ఇక్కడ. అవి ఉండే ప్లేసు, ఎగ్స్ పెట్టేది, ఎగ్స్ సపరేట్గా వస్తాయి అన్నమాట. అవి అట్లా సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. ఇది ఒక కేజెస్ లైను. ఇక్కడ ఎగ్స్ తీసేసి ఇక్కడ సపరేట్గా ఇక్కడ పెడతారు. ఈయన ఓనర్ గారు. నమస్తే అండి. ఇది ఇక్కడ మీరు ఇక్కడ కోళ్ళ ఫారం నిర్వహిస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో ఎన్ని ఉంటాయండి సుమారుగా?
ఐదు వేలు గుడ్లు.
ఐదు వేలు. ఓకే, ఐదు వేలు. వీటికి సమయానుకూలంగా మేత అందిస్తారు. ఇప్పుడు వీటికి ఏ ఏ టైం ఏ ఏ సమయాల్లో ఇస్తారండి మేత, నీళ్లు?
రెండు గంటలకు ఒకసారి
రెండు టూ అవర్స్కి ఒకసారి వాటికి ఫుడ్ మేత అందిస్తారు.
మేత.
అట్లాగే వాటర్ కూడా ఇస్తారు.
Water automatic.
ఆ మేతలో ఏమి ఇస్తారండి? జస్ట్ ఒకసారి మనకి మన
మొక్క మొక్కజొన్న, సోయాబీను, డిఓబి, తవుడు,
అన్నీ మిక్సింగ్ చేసి వాటిని కలిపి బాగా బలమైన ఆహారం తయారు చేసి ఇస్తారు.
చెక్క.
మంచి ఫుడ్, ఎందుకంటే ఎగ్ కోడిగుడ్డు బాగా బలంగా పెద్ద సైజు వస్తాయి కాబట్టి. ఓకే, ఆ వాటర్లో ఏమన్నా ఏమైనా కలుపుతారా? ఓన్లీ వాటరేనా?
ఓన్లీ వాటర్.
ఏమైనా అవసరమైతే ఏమైనా లిక్విడ్ లిక్విడ్ బలమైన లిక్విడ్ కలుపుతారు అవసరాన్ని బట్టి.
అవసరం అయితే కలుపుతాం. అవసరాన్ని బట్టి.
ఓకే, మీకు పర్వాలేదా? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది?
Ten years.
Ten years నుంచి. అయితే మనకి ఇక్కడ ఈయన చెప్తున్న దాన్ని బట్టి మంచి లాభాలు ఉన్నాయి కాబట్టి ఈయన వదిలిపెట్టకుండా ఈ కోళ్ళ ఫారం నిర్వహిస్తున్నాడు. పది సంవత్సరాల నుంచి చేస్తున్నారంట ఇది. సరే, thanks అండి. Okay, right. Content నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.